జరిగిన ఈ పరిణామ క్రమం చూస్తూ ఉన్నాం. త్రిపురాంతకం మండలంలో రాజకీయంగా ప్రతి పార్టీలో గ్రూపులు ఉండడం సహజం. ఆ గ్రూపుల్ని, ఆ బురదని, మీ బురద మీరు కడుక్కోకుండా తెలుగుదేశం పార్టీకో లేకపోతే పోలీస్ ఆఫీసర్స్కో రుద్దటం వైసీపీ నాయకులకి పరిపాటి అయిపోయింది. గత ఐదేళ్లలో మీరు ఏం చేశారో, మీరు దొంగలయ్యి, అందరూ దొంగలంటే కష్టం. ఇక్కడ ఒక దళిత ఎమ్మెల్యే, ఒక అగ్రవర్ణాలు, ఒక దళితుడిని అన్ని విజువల్స్ కనపడుతూ ఉన్నాయి. అంత దారుణంగా తిడితే అంటే నువ్వు దళితులకి రక్షణగా ఉన్నావా, అగ్రవర్ణాలకి రక్షణగా ఉన్నావా? ఒక దళిత కుటుంబంలో పుట్టి ఎమ్మెల్యే అయ్యావు. నేను సూటిగా చంద్రశేఖర్ గారిని అడుగుతున్నా, దళితులకి రక్షణగా ఉన్నావా, అగ్రవర్ణాలకి రక్షణగా ఉన్నావా? ఇదొక్కటి చెప్పండి ఎమ్మెల్యే గారు. దాంట్లో మా పార్టీకి కానీ, మా నాయకులకు కానీ, మా ఇన్ఛార్జీ గారికి కానీ, పోలీస్ ఆఫీసర్స్, జిల్లా ఎస్పీ గారికి ఏం సంబంధమే? ఎర్రగొండపాలెం జరిగితే ఆ దళిత బిడ్డ వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. దాన్ని ఎంక్వైరీ చేసి ఇక్కడున్న పోలీస్ ఆఫీసర్స్ కంప్లైంట్ని రైజ్ చేశారు, చట్ట ప్రకారం అరెస్ట్ చేశారు. అంతేగాని ఎక్కడో ఒంగోలులో ఉన్న ఎస్పీ గారు, ఎస్పీ గారి ప్రోద్బలమే ఉంది. ఇక్కడ కంప్లైంట్ ఇస్తే.
మండల పార్టీ అధ్యక్షుడిని. ఈ ప్రెస్ మీట్కి ముఖ్య కారణం ఏమనగా, త్రిపురాంతకం మండలంలో రేపు జరగబోయే ఇరవై ఏడో తారీఖు ఎంపీపీ ఎలక్షన్కి నిన్న జరిగినటువంటి పరిమాణం గురించి మాట్లాడడం జరుగుతుంది. త్రిపురాంతకం మండలంలో పద్దెనిమిది ఎంపీటీసీలకు కానీ.
పేరు అచ్యుతరావు, నేను దళిత నాయకుడిని. ముఖ్యంగా మరి త్రిపురాంతకం మండలంలో మరి ఒక దళితులు ఎంపీపీగా అయినారు. అది కూడా వైసీపీ వాళ్ళే తెలుగుదేశంలోకి వచ్చారు. కానీ ఇది ఎవరు కూడా బలవంతం చేసి ఎవరిని కూడా చేసింది కాదు. కానీ మీరు వైఎస్ఆర్సీపీ వాళ్ళే మీరు కావాలని ఏదో బురద చల్లాలని ఒక మా యొక్క ఎరిక్షన్ బాబు గారి చేత ఏదో ఆయనకు ఏదో ఒకటి చేయాలా, ఆయన అన్ని అభివృద్ధి పథకాలలో ముందుకు వెళ్తున్నాడనే ఉద్దేశంతో మీరు ఏదో ఒక విధంగా ఆయన మీద బురద చల్లాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా మీరు క్రియేట్ చేస్తున్నారు. మరి ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా చెప్తున్నాం, మీరు ఎమ్మెల్యేగా ఎన్నుకోబడ్డారు. మరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరు అసెంబ్లీకి వెళ్ళాలి. అసెంబ్లీలో మీరు ఈ యొక్క ఎర్ర ఎర్రగొండపాలెం నియోజకవర్గం గురించి మీరు స్పష్టంగా కావాల్సిన నిధులు, పనులు కావాల్సిన అన్నీ మీరు పోరాడి చేయాల్సిన బాధ్యత మీకుంది. మీరు ఎక్కడ వెళ్తున్నారు? వెళ్లకుండా ఇక్కడ పూర్వముఖ రాజకీయాలు చేసుకుంటూ ఇలాంటివన్నీ, ఇది ఎస్సీలకు, నువ్వు కూడా ఒక ఎస్సీవే కదా, ఒక ఎస్సీవి అయ్యుండి కూడా ఒక ఎస్సీలను ఈ విధంగా కించపరచడం, ఈ విధంగా చేయడం చాలా దుర్మార్గకరం. కాబట్టి ఇది ఈ చర్య అనేది నిన్న జరిగిన చర్య విషయంలో, త్రిపురాంతక విషయంలో ఎవరు మా ఎరిక్షన్ బాబు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ, పోలీసులకు కానీ ఎవరికి సంబంధం లేని విషయం ఇది. మీ నాయకులు, మీరు, మీ వైఎస్ఆర్సీపీ తప్ప ఇది ఎవరు చేయరు, ఎవరు చేయలేరు కూడా. ఈ ఆ యొక్క నైపుణ్యం కలిగింది మీ వైఎస్ఆర్ నాయకులకు, మీకు తప్ప ఎవరికి తెలియదు ఇలాంటి కుట్రలు కుతంత్రాలు. మా నాయకుడికి ఎరిక్షన్ బాబుకి ఎలాంటి సంబంధం లేదు. ఆయన ప్రజల మనిషి, ప్రజల కోసం పనిచేసే వ్యక్తి. కాబట్టి అతని మీద మీరు అబండాలు వేయటం ఇది చాలా నేను ఖండిస్తున్నా. కాబట్టి ముఖ్యంగా దళితులంటే సులకనగా చేయకూడదు. మీరు కూడా ఒక దళితులు కాబట్టి దళితులకి సపోర్టుగా నిలబడి మీరు చేయాల్సిన బాధ్యత ఎమ్మెల్యేగా మీకుంది. కాబట్టి మీరు కూడా దీన్ని ఖండిస్తూ, మీరు కూడా దాన్ని మా దళితులు చేస్తున్నారు కాబట్టి మా దళితులు మేము సపోర్ట్ చేస్తామని మీరు మీరు ముందుకు రావాలి. కానీ ఇలాంటి దొంగ తిరుగుడు వ్యవహారాలు చేయకూడదని నేను ముఖ్యంగా తెలియజేస్తూ, ఈ యొక్క ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఎంతో దళితులు ఉన్నారు. కానీ ఒక మంచి వ్యక్తులుగా దళితులకు పదవి వస్తే ఆ పదవికి దళితులు సపోర్ట్ చేయకుండా మరి చేయటం చాలా దుర్మార్గకరం. కాబట్టి నేను దీన్ని ఖండిస్తూ, ఇది మా పార్టీకి మా నాయకులకు ఏ విధమైన సంబంధం లేదు, మీరే కావాలని మీరే దీన్ని చేస్తున్నారు కాబట్టి ఇది నేను ఒక దళిత నాయకుడిగా దీన్ని ఖండిస్తున్నాను.
హడావుడి మీ అందరికీ తెలుసు. మరి ఆయన హడావుడిలో భాగంలో ఏంటంటే ఎక్కడో త్రిపురాంతకం ఎంపీపీ రేపు ఎలక్షన్లు ఇరవై ఏడు ఉంటే మరి అక్కడ ఏదన్నా ఆయన ఆయన పార్టీ వాళ్ళను వాళ్ళను చక్కదిద్దుకునే పనిలో ఆయన ఉండాలి. అది కాకుండా మరి ఒక దళితుడు త్రిపురాంతకం నుంచి వాళ్ళేదో పని మీద హైదరాబాద్ వెళ్తూ ఉంటే ఆయన ఎర్రగొండపాలెం హెడ్ క్వార్టర్కి వచ్చి వాళ్ళు పెట్రోల్ బంక్లో ఆ డీజిల్ కొట్టుకునే నిమిత్తంలో ఆగి మళ్ళీ డీజిల్ కొట్టుకుని వెళ్తూ ఉంటే కారుతో అడ్డగించి ఒక దళితుడి మీద దాడి చేసి, మరి ఆ దళితుడు ఖచ్చితంగా కంప్లైంట్ ఇస్తాడు కదా, అది కూడా ఈ ఎమ్మెల్యేకి తెలియకపోతే ఎట్లా? మేము దళితులు కాపాడుతామని చెప్తా ఉంటాడు ఎమ్మెల్యే గారు. మరి ఒక దళితుడి మీద ఇంత వాళ్ళ పార్టీ దళితుడు, సరే తెలుగుదేశం వాళ్ళు అంటే అది వేరే విషయం, వాళ్ళ పార్టీ దళితుడి మీదే అగ్రవర్ణాలు దాడి చేస్తూ ఉంటే నువ్వు అది ఖండించేది పోకుండా ఖండియకుండా వాళ్ళకు సపోర్ట్గా నువ్వు చేసుకుంటా, అది కాక మళ్ళా తెలుగుదేశం వాళ్ళ మీద అబద్ధాలు ఎన్నో ఆడుకుంటూ అబద్ధాలు ఎన్నో చెప్పుకుంటూ తెలుగుదేశం వాళ్లకు ఈ విషయంలో ఎలాంటి సంబంధం ఉందని నువ్వు అబద్ధాలు చెప్తా ఉన్నావు. ప్రెస్ మీట్లో ఏ రకంగా ఇది చేస్తా ఉన్నావు? మా ఇన్ఛార్జి మీద అబండాలు వేస్తా ఉన్నావు, ఎస్పీ మీద వేస్తా ఉన్నావు.
ఇవన్నీ నీకు పద్ధతి కాదని సభాముఖంగా మేము పత్రికా విలేకరుల ద్వారా మీకు హెచ్చరిస్తా ఉన్నాం. కానీ రెండోసారి ఇట్లా చేస్తే పద్ధతిగా ఉండదు. మీ పార్టీ వాళ్ళు మీరు కొట్టుకున్నారు, ఒక దళితుడి దాడి జరిగింది, అది మీరు ఖండించపోగా మా మీద చూస్తా ఉన్నది, ఇది మంచి పద్ధతి కాదు. అదేవిధంగా నువ్వు ఎలక్షన్కు రెండు నెలల ముందు వచ్చి అబద్ధాల మాటలు చెప్పి జగన్ తీసుకొచ్చి వెలిగొండ ప్రాజెక్టు మేము పూర్తి చేశాము, మీకు నీళ్ళు ఇస్తున్నామని చెప్తే మా ఇక్కడున్న అమాయక ప్రజలు నిన్ను నమ్మి అదేదో నిజమంటుకుంది అని వాళ్ళకు పూర్తిగా తెలుసుకోకుండా జనాలు ఓట్లేసి నిన్ను ఎమ్మెల్యేగా చేశారు. నువ్వు అది అదేదో అబద్ధం అని చెప్తే జనాలు నమ్మి ఓట్లేశారు, అన్ని అబద్ధాలు చెప్పి మళ్ళా నమ్మిద్దామని చూస్తా ఉన్నావు. ఇది నీకు మంచి పద్ధతి కాదు. మా పార్టీకి, మా ఇన్ఛార్జి గారికి, ఇక్కడ లోకల్గా ఉన్న ఆఫీసర్లకు, ఎస్ఐలకు, సిఐలకు, ఎస్పీలకు ఏం తెలియదు. మీరు చేసిన దాడి మీద వాళ్ళు చట్ట ప్రకారమే వెళ్తున్నారు తప్ప రెండో ఉద్దేశం కాదని మీ అందరి ద్వారా మళ్ళీ ఇంకొకసారి చెప్తా ఉన్నాం. ఎప్పుడు కూడా మీ పార్టీ వాళ్ళు మీరు చూసుకోండి, మా పార్టీ మీద కావాలని అబద్ధాలు చెప్పి నువ్వు జనాలు నమ్మేయాలని చూడొద్దని ఎమ్మెల్యే గారికి తీవ్రంగా మేము ఖండిస్తూ ఆయనకి హెచ్చరిస్తున్నాం కూడా. ఈసారి.